నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. చూస్తుంటే నోరూరుతుంది కదండి. chickenlollipops ఈజీగా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం వీడియోలో అయితే. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసి పెట్టండి వావ్ అంటారు, ఇంకా మెచ్చుకుంటారు కూడా ఇంట్లో మనల్ని అయితే, లేడీస్ని అయితే. అంత బాగుంటాయి ఈజీగా. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, సూపర్ ఉంటాయి. పిల్లలు వద్దనుకున్న తింటారు, అట్లా ఉంటాయండి. నేనైతే ఒక 6 కిలో చికెన్ అయితే తీసుకున్నాను. వాష్ చేసుకొని కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసేసుకొని ఒక 2 ఆలు అయితే 2 ఉర్లగడ్డలు అయితే తీసుకున్నానండి. వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. అంటే సపరేట్గా కూడా ఉడకబెట్టుకోవచ్చు ఆలు, టైం వేస్ట్ అని చెప్పేసి ఆ చికెన్లోనే వేసాను. వాష్ చేసుకొని వేసుకోండి. వాష్ చేసుకొని వేసుకొని దాంట్లో కొన్ని మిరియాలు అయితే వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఒక 5 to 6 whistles అయితే వచ్చే వరకు విజిల్ రానివ్వండి. విజిల్ అయితే అయిపోయాయి. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియో లెంత్ ఉందని చెప్పేసి స్కిప్ చేయొద్దు. ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టుగా నేను వీడియో అయితే చూపిస్తున్నాను. అన్నీ మనం ఇంట్లో ఉన్నట్టుతోనే ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైకే కదండి, ఒక లైక్ కదా, లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఉడికిపోయాయండి. అంటే ఒక 5 to 6 whistles వదిలిన తర్వాత మెత్తగా బాయిల్ అయిపోతుంది చికెన్ అయితే. ఆ చికెను ఆలు కూడా మెత్తగా అయిపోతుంది. ఇంక అప్పుడు మనం ఆ వాటర్ ఉన్నాయి కదండి, చికెన్ ఉడికించిన వాటరు, అది మనం సూప్ లాగా కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది. చికెన్ సూప్ అంటారు కదండి, ఇంకా అది మనం తాగొచ్చు. దాన్ని కూడా ఏం పడేసే పని ఉండదు. ఇప్పుడు మనం చికెన్ పక్క తీసుకున్నాను కదండి, అందులో మిరియాల గింజలు అవి ఉన్నాయి కదా, కొంచెం అవి తీసేసుకోండి. ఆలు కూడా తోలు తీసుకొని తొక్కు తీసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను బ్రెడ్ తీసుకున్నాను. ఒక 2 బ్రెడ్ తీసుకొని నేను మిక్సీ జార్లో వేసేసి ఇట్లా క్రష్ చేసుకున్నాను, పొడిలాగా చేసేసుకున్నాను. ఒక చిన్న గిన్నె తీసుకోండి. మళ్ళా గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక 2 ఎగ్స్ అయితే, ఒక 2 ఎగ్స్ అయితే కొట్టేసుకోండి. 2 ఎగ్స్ అయితే వేసుకోండి. ఇవి ఖచ్చితంగా ఉండాలండి. ఇవి అయితే 2 ఎగ్లు అయితే తీసుకోండి. ఎగ్స్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి, ఇంకా సరిపోతుంది, ఇబ్బంది ఏముండదు, బయట తెలవాల్సిన పని ఉండదు. 2 ఎగ్స్ అయితే కొట్టేసుకున్న తర్వాత ఇట్లా బాగా బీట్ చేసి పెట్టుకోండి. బాగా మిక్స్ చేసి బీట్ చేసేసేయండి. స్పూన్ తీసుకొని ఇట్లా చేసేసేయండి. చూడండి అలా వచ్చిన దాకా బీట్ చేసి పెట్టుకొని నెక్స్ట్ మనం చికెన్ తీసుకున్నాం కదండి. చికెను ఇంకా అది హెవీ హీట్ అంతా పోయిన తర్వాత నేను చూపించే విధంగా తీసేసుకోండి చికెన్ని. చికెన్ మొత్తం అట్లా స్కిన్ ఉంటుంది కదండి, మెత్తటిది ఉంటుంది కదా కండ పదార్థం, అదంతా తీసేసుకోండి. తీసేసుకొని ఆ స్టిక్స్ ఉంటాయి కదండి, బోన్స్ ఉన్నాయి కదా, ఎముకలు మాత్రం పడేయద్దండి. ఆ ఎముకలే మనకి స్టిక్ లాగా యూజ్ అవుతాయి. అవి తీసేయద్దు, పడేయద్దు, పక్కన పెట్టుకోండి. ఒక ప్లేట్లో అయితే అంతా తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. చాలా బాగుంటాయండి lollipops. మా పిల్లలు అయితే భలే తిన్నారు. కొత్తగా అది ఏందో కొత్త వంటలాగా అనిపించింది వాళ్ళకి. lollipops అని చేస్తే సూపర్గా ఉన్నాయి అన్నారు.
చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటాయి. ఇట్లా ఈజీగా అయిపోతుంది, ఇంకేం అవసరం లేదు. పిల్లలు బయట కొనే పని ఉండదు, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఇవైతే. బయట KFC కానీ ఇవన్నీ బయట చాలా కాస్ట్ ఉంటాయి. మనము తక్కువ మనం చికెన్ తెచ్చుకొని మనం ఇంట్లోనే చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. మన చేత్తో మనం చేసుకునేది హెల్తీగా ఉంటుంది. మనకి కొంచెం అంత మనశ్శాంతిగా, అంటే వాళ్ళు తిని బాగున్నాయి అని అంటే మనకి ఒక ఆనందం కదండి లేడీస్కి. చూడండి, నేనంతా ఎముకలన్నీ తీసేసాను. ఎముకలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కండ పదార్థం చికెన్ ఉంది కదండి, తీసేసుకున్న చికెన్ పీసెస్ ఇట్లా నేను చేత్తో స్మాష్ చేస్తుంటే అవ్వట్లేదని చెప్పేసి, మీ కాడ ఆనియన్ కట్టర్స్ అవి ఉంటాయి, వెజిటేబుల్ కట్టర్స్ ఉంటాయి కదండి, కట్టర్స్ లోపల వేసేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. అట్లా చేత్తో మెత్తగా స్మాష్ అవ్వట్లేదని చెప్పేసి, మరీ అంత మెత్తగా ఏం అవసరం లేదండి, కొంచెం చూపిస్తాను నేను. మిక్సీ జార్లో వేసి నేను ఒక రెండు పల్సులు అయితే కొట్టాను. రెండు పల్సులు ఇవ్వగానే అది ఆ స్టేజ్కి వచ్చింది. మిక్సీ జార్లో వేస్తున్నాను చూడండి. మిక్సీ జార్లో వేసిన తర్వాత మీకు చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుందండి ఇంట్లో చేసుకుంటే. మనకి పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది, హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను అది అలాగా చూపించాను కదా, చిన్న చిన్న ముక్కలుగా అట్లాగా రెండు పల్సులు ఇస్తే సరిపోతుంది చికెన్కి. ఈ పల్సులు ఇచ్చిన తర్వాత చూడండి చికెన్ అంతా ఇలా ఉంది. ఇప్పుడు మనం ఆలు ఉడకబెట్టుకున్నాం కదండి చికెన్తో పాటు, ఆ తోలు తీసుకున్న ఆలుని కూడా స్మాష్ చేసేసుకొని వేసుకోండి. స్మాష్ చేసి ఆలు కంపల్సరీ వేసుకోవాలండి. ఆలు వేసుకున్నాం కదా, వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దాంట్లో వేయాల్సినవి అన్నీ చూపిస్తాను. కారము, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, గరం మసాలా అండి వేసేసాను. వేసిన తర్వాత నేను టమాటా సాస్ వేసాను. మీ కాడ టమాటా సాస్ ఒక్కటున్నా వేసుకోండి, ఇంక మిగతా సాసులు అయిపోయినా ఇబ్బంది ఏమి ఉండదు. టమాటా సాస్ ఒక్కటి పడ్డా సరిపోతుంది. నేను ఇంకా నా దగ్గర ఉండే కాబట్టి వేసాను. గార్లిక్ చిల్లీ సాస్ వేసాను, సోయా సాస్ కూడా వేసాను. మీ దగ్గర టమాటా సాస్ ఒక్కటున్నా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మిగతావన్నీ ఇంక ఇంట్లో ఉండేవే కదండి, ఇబ్బంది ఏముంది. కొత్తిమీర వేసుకున్నాను, కట్ చేసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని తురుముకొని కొత్తిమీర కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా మీరు చేసుకోండి, చాలా బాగా వస్తాయి, ఈజీగా అయిపోతుంది. నేను నిదానంగా చూపిస్తున్నానండి, వీడియో అయితే అంత ఫాస్ట్ ఏం పెట్టలేదు. కొంచెం స్కిప్ అయితే చేయొద్దండి, స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. చూపించే విధంగా చేసుకోండి, ఇంట్రెస్ట్గానే ఉంటుందండి వీడియో, చాలా బాగా వస్తాయి. చూడండి, నేను వీడియోలో అట్లా చూపించాను, అలా చేసుకుని మన బోన్స్ ఉన్నాయి కదా, బోన్స్కి పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకొని కడాయిలో ఒక ఆయిల్ కూడా పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ కూడా, అంటే కడాయి బాండీలో కూడా ఆయిల్ పెట్టేసుకొని ఇవి చేసుకొని అది హీట్ ఎక్కుతుంటుంది. అలా ఇది చేసుకోవచ్చు మనం. నేను ఆయిల్ పెట్టింది కూడా చూపిస్తాను చూడండి. ఇట్లాగా మీకు నేను అదే పనిగా చూపిస్తున్నాను ఎలా అనేది చూడండి, చూపిస్తాను. నేను ఒకటికి నాలుగైదు చేసి చూపిస్తున్నాను. దీని తర్వాత ప్రాసెస్ ఉంది కొంచెం, మరి అంత పెద్ద ఎక్కువ ప్రాసెస్ ఏం కాదండి, చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇంతే అని అనిపిస్తుంది. చాలా బాగా వస్తాయి ఈజీగా. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కూడా కొత్తగా చేసి పెట్టండి, బాగుంటాయి, వెరైటీగా బాగుంటాయి, మెచ్చుకుంటారు కూడా మనల్ని లేడీస్ని అయితే ఇంట్లో. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇట్లా అవి బోన్స్ మూడే ఉన్నాయి కాబట్టి బోన్స్కి అవి పెట్టేసాను. మిగతా ఇవి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదండి, ఐస్ క్రీమ్ స్టిక్స్కి పెడుతున్నాను. నా దగ్గర పిల్లలు ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటే అవి వాటికి పెట్టేసాను. సన్నగా ఉన్నా పెట్టుకోవచ్చు, ఇలాంటివి ఉన్నా పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు అని స్టిక్స్ ఇట్లా పెట్టేసుకొని నేను స్టిక్స్ లేకుండా కూడా చూపిస్తాను మీకు. వీడియో కొంచెం ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ అది కూడా చూపిస్తాను. ఇట్లా స్టిక్స్ కాకుండా ఈజీగా మామూలుగా ఇట్లా బాల్స్ లాగా చేసుకునే విధానం కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. చూడండి, నేను ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇవన్నీ చేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కుతుంటుంది. ఆ లోపు మనం ఇప్పుడు ఎగ్గును కొట్టి బీట్ చేసుకున్నాం కదండి, ఎగ్గులో దీన్ని ముంచాలన్నమాట. ఇలా చికెన్ మనం పెట్టిన దాన్ని ఇట్లా డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదండి, బ్రెడ్ క్రమ్స్లో ఇట్లా ముంచుకోవాలి. అంటే అట్లా లైట్గా అట్లా చల్లుకోవాలి, పైన బ్రెడ్లో పెట్టేసి అట్లా అట్లా అనేసి తీసుకోవాలా, డిప్ చేసుకొని తీసుకోవాలా. చూసారు కదండి, ఇట్లా వస్తుంది. ఇది క్రిస్పీగా ఉంటుంది ఇట్లా బ్రెడ్ క్రమ్స్ చేసుకుంటే. ఇట్లా చేసుకొని ఇంకా ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ మట్టికి హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఆల్రెడీ బాయిల్ అయింది చికెను, కొంచెం మనకి లోపల దాకా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రై అయితే బాగా నీట్గా. అది చూడండి, మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నాను, మళ్ళీ మీకు స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ చూడండి, ఈజీగా అయిపోతుందండి మనం ప్రాసెస్. మనకి ఏది స్టవ్ దగ్గర ఎవరు ఇబ్బంది పెట్టుకుని ఉంటే మనకు అన్నీ ఈజీగా అయిపోతాయి. చూడండి, లేడీస్కి రాని వంట అంటే ఏది ఉండదండి చేస్తే మటుకి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చికెన్ Lollipops, చాలా బాగున్నాయి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి, వెరైటీగా రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. చూడండి, మన ఛానల్లో కామెడీ రీల్స్ కూడా ఉన్నాయి, ఫన్నీ రీల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. షార్ట్ వీడియోల్లో అవే పెడుతుంటాను చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తుంటాయి. మరిన్ని వీడియోస్ ఏదన్నా మీకు వెరైటీగా ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అప్లోడ్ అయితే వీడియో అయితే చేసి పెడతాను. చూడండి, మళ్ళీ అదే పనిగా మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అర్థం అవడానికి మీకు. మళ్ళీ చూపి మూడో పీస్ కూడా పెట్టేశాను చూడండి.
ప్రాసెస్ అంతా ఇంకింతేనండి, ఈజీగా అయిపోతుంది, ఇబ్బంది ఏముంటుంది. నిదానంగానే వీడియో అయితే పెట్టాను, మీకు చూపిస్తున్నాను. చాలా బాగా వస్తాయి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. నేను చూపిస్తాను, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నాకు మొత్తం అర కేజీ చికెన్కి అయితే మొత్తం ఈ లెగ్ పీసులు 3 వచ్చినాయా, వచ్చినాయండి. కొన్ని బాగున్నాయి అన్నారు. నేను మా పక్క ఇక్కడ మా ఉండే దగ్గర మా బ్లాక్లో వాళ్ళకి కూడా ఇచ్చాను, చాలా బాగున్నాయి అన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. చూడండి ఎంత బాగున్నాయి lollipops అయితే. ట్రై చేయండి, కొత్తగా పిల్లలు అయితే భలే తింటారు, చాలా బాగుంటుంది. మనం చికెన్ అది టమాటా సాస్ ఉంటుంది కదండి, టమాటా సాస్లో డిప్ చేసుకొని తింటే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. నేను ఇవి కూడా చూపిస్తున్నాను మీకు. మామూలుగా ఈ స్టిక్స్ పెట్టకుండా కూడా ఎలా ఫ్రై చేసుకోవాలో కూడా చూపిస్తాను, ఉంది అది కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. ఇట్లా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. స్టిక్స్ అయితే ఏం కావండి, ఏం ఇబ్బంది ఏం రాదా, ఏం కాలిపోవు, బాగానే ఉంటాయి. చూడండి ఇట్లా ఫ్రై అయిన దాకా పెట్టుకొని తీసేయటమే. ఇంకా తీసేసుకొని కొంచెం మనకు బ్రెడ్ అనేది కొంచెం ఆయిల్లో రాలుతుంది, కొంచెం బ్లాక్ అయిపోయిద్ది ఆయిల్ అయితే. తర్వాత మనం వడకట్టుకోవాలా. చూడండి అది అట్లా వస్తుంది, బ్రెడ్ అంతా రాలిపోయి. చూడండి నేను లాస్ట్లో చూపిస్తున్నాను. ఇట్లా మనం స్టిక్స్ పెట్టకుండా అట్లా షేప్ చేసుకొని ఇంకా ఆయిల్ మళ్ళీ అదే ఎగ్గుది బీట్ చేసుకున్నాం కదా, దాంట్లో ముంచేసి మళ్ళీ బ్రెడ్లో ముంచేసి డిప్ చేసేసి ఇంకా ఆయిల్ వేసుకోవటమే. ఇలా వేసుకొని లాస్ట్లో స్టిక్స్ని మనం గుచ్చుకోవచ్చు దాంట్లో. ఇలా కూడా ఈజీగా ఇలా చేసుకొని కూడా చేసుకోవచ్చు. స్టిక్స్ ముంచుకో, అదిగో స్టిక్స్ చూపించాను కదా, స్టిక్స్ పెట్టి చూపించాను. ఇంక ఇలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. స్టిక్స్ గుచ్చి అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, మొత్తానికి అయితే lollipops అయితే రెడీ అయిపోయాయి. చికెన్ lollipops టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ట్రై చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా వెరైటీగా ఏమైనా వేరే రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి. మీరు మీ దగ్గర చీజ్ ఉంటే చీజ్ కూడా పెట్టుకోవచ్చు. మనం అది లోపల చీజ్ పెట్టేసి స్టిక్ పెట్టేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చీజ్ కూడా. నా దగ్గర చీజ్ లేదు, ఇవన్నీ ఎక్కువ నేను వాడనండి, చాలా తక్కువ ఇట్లా వాడే సాసులు కానీ చీజులు కానీ చాలా తక్కువ వాడతాను. అందుకేనండి నేను చీజ్ అయితే పెట్టలేదు. చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి, ఇంక చెప్పే లేదు. ఒకసారి ట్రై చేసి మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగా వస్తాయి, ఈజీగా అయిపోతుంది, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుందండి. చూడండి మా పాప తింటుంది, అప్పటికి ఆమె రెండు మూడు పీసులు వేసేసింది. ఇంకా వీడియో కోసం లెగ్ పీస్ పట్టుకొని చూపిస్తుంది, చాలా బాగున్నాయి అంట. Thank you for watching. Bye bye.